Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళని తక్కువ టైంలోనే ఒక 4 రకాలుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా పూర్ణం రెడీ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు శనగపప్పుని యాడ్ చేసుకొని దానికి నిండుగా నీళ్ళు పోసుకొని ఒక 2 గంటల పాటు ఈ శనగపప్పు అనేది నానపెట్టుకోవాలి. అప్పుడే మనకి పప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. చూసారు కదా, 2 గంటల తర్వాత మనకి ఈ పచ్చి శనగపప్పు అనేది బాగా నానింది. ఈ విధంగా నానితే మనకి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. కాబట్టి 2 గంటల సేపు నానపెట్టుకోవాలి. తర్వాత మరొక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మనం నానపెట్టి పెట్టుకున్న పచ్చి శనగపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మరో స్టవ్ పైన పెట్టుకుందాము. తర్వాత కొబ్బరి పూర్ణం రెడీ చేసుకోవడం కోసం ఇలా గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు అనేది యాడ్ చేసుకొని బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు కూడా కరిగించుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మనకి ఈ పాకం అనేది కొబ్బరికి బాగా పట్టి దగ్గరకు అయ్యే వరకు కూడా చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 యాలక్కాయలని దంచుకొని వేసుకోవాలి. ఇలా యాలకుల పొడిని కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలుపుకున్నామంటే మనకి కొబ్బరి పూర్ణం అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే దీనిని ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. ఈ లోపు అయితే మనకి ఇక్కడ శనగపప్పు అనేది చాలా మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిని ఇందులో ఉన్న వాటర్ని తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం అనేది కరుగుతూ ఉండగా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ ఏదైతే ఉందో దానిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కూడా కరిగిపోయి దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక 2-3 యాలక్కాయల్ని దంచుకొని ఆ పొడిని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే మనకి పప్పు పూర్ణం కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి సింపుల్గా 2 రకాల పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఉండ్రాళ్ళని తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం లేదా షుగర్ని యాడ్ చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక 5 నిమిషాల పాటు చల్లారే వరకు కూడా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇలా 5 నిమిషాల తర్వాత నేను ఇక్కడ ప్లేట్లోకి తీసుకొని ఇలా కలుపుకుంటున్నాను. మనకి ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది కదా పిండి అనేది, కాబట్టి కొంచెం కొంచెం నీళ్ళని చేతిని తడుపుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా చక్కగా కలుపుకోవాలి. మనం ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా రబ్ చేసుకుంటూ ఒక సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకొని దానిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దలోంచి ఒక చిన్న ముద్దని తీసుకొని దీనిపైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు పూర్ణం ఏదైతే ఉందో ఆ పూర్ణాన్ని ఇందులో పెట్టి దీన్ని మొత్తాన్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత మనం దీనిని చక్కగా ఒక లడ్డు చుట్టినట్టుగా సాఫ్ట్గా చుట్టేసుకోవాలి. అయితే మనకి ఒక రకం ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. దీనిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నెయ్యి అప్లై చేసుకొని మరొక చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకి కొబ్బరి పూర్ణం రెడీ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి పూర్ణాన్ని ఇలా మధ్యలో పెట్టి దీన్ని కూడా ఇలా చక్కగా లడ్డూలాగా రోల్ చేసేసుకున్నామంటే మనకి రెండో రకం ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోయాయి. ఈ ఉండ్రాళ్ళను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మోదుగుల్లాగా చేసుకుందాము. దానికోసం ఇలా పిండి ముద్దని స్ప్రెడ్ చేసుకొని పప్పు పూర్ణాన్ని పెట్టి మనకి మోదుగుల షేప్ వచ్చేటట్టు ఇలా ప్రెస్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం రెండు వేళ్లతో ఇలా చిన్న చిన్నగా షేప్ ఇచ్చామంటే మనకి మోదుగుల షేప్ అనేది రెడీ అయిపోతుంది. మనకి 3 రకాలుగా రెడీ అయిపోయింది. ఇదే మోదుగుల షేప్ని చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను కొబ్బరి పూర్ణాన్ని పెట్టి దీన్ని క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఈ మోదుగులకి షేప్ ఇవ్వడం కోసం ఇలా స్పూన్ని పెట్టి చిన్న చిన్నగా ఘాట్లు పెట్టామంటే మనకి చాలా చక్కగా మంచి డిజైన్లో మోదుగులు అయితే రెడీ అయిపోతాయి. మనం ముందు చేసుకున్న మోదుగుల కన్నా ఇలా సింపుల్గా స్పూన్తో ఘాట్లు పెట్టుకున్నామంటే మంచి డిజైన్ వస్తుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇలా స్పూన్తో ఘాట్లు పెట్టిన తర్వాత చివరిని ఒకసారి ప్రెస్ చేసామంటే మనకి చక్కగా మంచి డిజైన్లో మోదుగులు అయితే రెడీ అయిపోతాయి. తర్వాత ఒట్టి పిండిని తీసుకొని తెల్ల ఉండ్రాళ్ళని చేసుకుంటే మనకి మొత్తం 4 రకాల ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, నేను అన్నిటినీ కూడా మూడు మూడు చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకున్న ఉండ్రాల్ని మొత్తాన్ని కూడా ఒక ఇడ్లీ పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు స్టీల్ ఇడ్లీ పాత్రలో వేస్తున్నట్టయితే కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు. నేను అల్యూమినియం వాడుతున్నాను కాబట్టి కొంచెం తడుపుకొని ఉండ్రాలన్నిటినీ కూడా ఇందులోకి అడ్జస్ట్ చేసి పెట్టేసుకుంటున్నాను. కింద ఒక ప్లేట్ ఉంది, ఇలా రెండో ప్లేట్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల మనకి కింద వాటర్ చెమ్మ అనేది మరీ ఉండ్రాళ్ళకి పట్టకుండా చక్కగా ఉడుకుతాయి. తర్వాత నేను ముందుగానే ఇడ్లీ పాత్రలోకి నీళ్ళని తీసుకొని మరిగించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ స్టాండ్ని ఇందులోకి పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి చక్కగా ఉండ్రాళ్ళనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. అండ్ అలానే మిగిలిన పూర్ణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చిన్న చిన్న లడ్డూల్లా చేసుకున్నామంటే అదొక రకం ప్రసాదంలా కూడా రెడీ అయిపోతుంది. మొత్తం 5 రకాల ప్రసాదాలు అయితే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thanks for watching friends. Bye.